Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి ఫుడ్ డిపార్ట్మెంట్ నుండి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా ఆఫీసర్ స్థాయి ఉద్యోగాలు. దీనికి శాలరీ మీకు 70,000 వరకు ఉంటుంది. అండ్ మీకు అప్లికేషన్ చేస్తే సరిపోతుందనమాట. దాని నుంచి షార్ట్ లిస్ట్ చేసి అప్పుడు ఫర్దర్గా తీసుకుంటారు. దీనికి ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. మేల్, ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే bis.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. కిందకి స్క్రోల్ చేస్తూ కిందకి వచ్చేసేయండి. లాస్ట్కి రైట్ సైడ్లో మనకి కెరీర్ ఆపర్చునిటీస్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. రిక్రూట్మెంట్, అడ్వర్టైజ్మెంట్ are results అంటున్నారు కదా, ఫస్ట్ అది క్లిక్ చేద్దాము. ఏమేమి అడ్వర్టైజ్మెంట్స్ ఉన్నాయో అన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ కిందకి స్క్రోల్ చేయండి. ఈ విధంగా ఏమేమి ఉన్నాయో లిస్ట్ అంతా వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే young professional YP applications for MSc activities అన్నారు కదా, ఇది క్లిక్ చేయాలి. దీని ఎదురుగా మనకి వ్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. అప్పుడు మనకి ఇలా వస్తుంది. ఆ పర్టికులర్ అడ్వర్టైజ్మెంట్కి advertisement plus click here for apply. Apply ఆన్లైన్లో అప్లై చేసుకోవాలంటే ఇలా ఇక్కడికి వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మనకి అడ్వర్టైజ్మెంట్ కావాలి కాబట్టి ఇది క్లిక్ చేస్తాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ మనకి హిందీలో కావాలంటే హిందీలో కూడా ఇచ్చారు, కావాలంటే మీరు చూసుకోండి. ఇది మాత్రం ఇంగ్లీష్లో చెప్తాను. అసలు ఇదేంటంటే BIS అంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అనమాట. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి department of consumer affairs, ministry of consumer affairs, food and public distribution, ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తాయి. అది BIS అనే సంస్థ. ఇప్పుడు మనకి వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఈ పోస్ట్ ఏంటంటే engaging with BIS as young professionals, YP అనమాట. పోస్ట్ నేమ్ యంగ్ ప్రొఫెషనల్స్ అని చెప్తున్నారు. దీనికి జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు, చూద్దాము క్లియర్గా. Activity management system certification department అంటే మనకి ఈ డిపార్ట్మెంట్లో ఉందన్నమాట. ఇప్పుడు MSCD management system certification department అనే దానిలో ఉంది. రిక్వైర్మెంట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే essential regular graduation in any discipline of science or engineering or BE BTech from recognised university. అంటే బీఈ బీటెక్ చేసిన వాళ్ళు కానీ లేదంటే గ్రాడ్యుయేషన్ ఇన్ సైన్స్ చేసిన వాళ్ళు కానీ ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా regular MBA or equivalent in marketing, sales, retail management, logistics and supply management and operations management, వీళ్ళెవరైనా కూడా ఎంబీఏలో ఈ స్ట్రీమ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా కంపల్సరీ 60% మార్క్స్ అయితే ఉండాలన్నమాట పర్సంటేజ్. నంబర్ ఆఫ్ పోస్టులు 3 ఉన్నాయండి. దీనికి వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది కావాలి, మినిమం 2 ఇయర్స్ కావాలి ఎక్స్పీరియన్స్. అది ఎందులో అంటే మార్కెటింగ్ కానీ ఈక్వలెంట్ ఫీల్డ్స్. ఇప్పుడు మీకు ఎంబీఏ చేసి మార్కెటింగ్లో చేసుంటారు కదా కొంతమంది, ఆ సర్టిఫికేట్ ఏమైనా ఉంటే అది కూడా మీరు పెట్టొచ్చు. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అది కూడా ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి 2, 2024 నాటికి 35 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళే అప్లై చేసుకోవాలి. దీనికి రెమ్యూనరేషన్ ఎలా ఉంటుందంటే 70,000 పర్ మంత్ ఇస్తారనమాట. జాబ్ లొకేషన్ ఎలా ఉంటుందంటే young profession shall be posted at Bureau of Indian Standards, central region of Delhi. So ఢిల్లీలోనే మనకి ఫస్ట్ పోస్టింగ్ ఇస్తారండి. తర్వాత మీరు ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. కొన్ని స్టేట్స్ ఇచ్చారు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ are pan India అంటున్నారు. పాన్ ఇండియాలో ఎక్కడున్నా కూడా మీరు వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే డైరెక్ట్గా మీకు అప్లికేషన్ పంపిస్తారు కదా, దాన్ని స్క్రూటినైజ్ చేసి కొన్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని మాత్రమే ఫర్దర్గా మనము ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చారు, short listed candidates will be called for practical assessment, written assessment, technical knowledge assessment, interview. ఈ అసెస్మెంట్స్ అన్నీ కూడా ఎవరైతే మీకు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత షార్ట్ లిస్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఇవి కండక్ట్ చేస్తారని చెప్తున్నారు. ఈ విధంగా ఉంటుందండి. తర్వాత మీకు షార్ట్ లిస్ట్ అయిన వాళ్ళని తీసుకుంటారనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత tenure of engagement, the engagement is purely on contract basis. ఇది కాంట్రాక్ట్ బేసిస్లో ఉందండి. Period of 2 years, 2 years contract basis. కానీ మీకు సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మనము మీకు ఫర్దర్గా చాలా అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. Remuneration, consolidated monthly remuneration 70,000 per month, fixed అనమాట. 2 ఇయర్స్ కూడా మీకు 70,000 పర్ మంత్ ఇస్తారు. దీనికి టీఏ, డిఏ ఇలాంటివి ట్రావెలింగ్ ఎలవెన్స్ కానీ ఏమీ వాళ్ళు ఇవ్వరనమాట, మనమే పెట్టుకోవాలి. ఈ పోస్ట్కి లీవ్ ఎలిజిబిలిటీ ఉంటుంది, 12 డేస్ ఉంటాయన్నమాట. 12 days in a calendar year అంటే మంత్లీ 1 లీవ్ ఉంటుంది. అదేవిధంగా వర్కింగ్ అవర్స్ ఎప్పటి నుంచి అంటే 9 AM to 5:30 PM work చేయాల్సి ఉంటుంది మీరు.
ఇది ఫుల్ టైం బేసిస్ అండి. ఫుల్ టైం బేసిస్ అంటే ఫుల్ టైం వర్క్ చేసేటట్టుగా ఉంటుందన్నమాట. దీన్ని మనం ఎలా అప్లై చేయాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. ఆన్లైన్లో కూడా మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే ఇక్కడ వెబ్సైట్ ఇస్తున్నారు, https://www.services.bis.gov.in ఈ వెబ్సైట్కి వెళ్ళొచ్చు. లేదంటే ఇప్పుడు మనం ఏదైతే ఓపెన్ చేసామో bis.gov.in ఈ వెబ్సైట్కైనా వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. క్లోజింగ్ డేట్ ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఫస్ట్ స్టార్టింగ్ డేట్ ఏంటంటే 26th April నుండి ఇచ్చారు, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ 25th మే వరకు కూడా టైం ఉంది మీకు. ఈవినింగ్ 5:30 వరకు టైం ఉందండి. అప్లికేషన్స్ ఈలోపు మీరు అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో. Application fee, no fees are required to paid by the applicants. అంటే ఎవ్వరు కూడా ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా ఫ్రీగానే అప్లై చేయొచ్చు. ఎనీ కేటగిరీ, ఏ కేటగిరీ వాళ్ళైనా జనరల్ అయినా కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదనమాట. మీకు ఏదైనా క్వరీస్ ఉంటే ఇక్కడ మనకు ఒక మెయిల్ ఐడి ఇచ్చారు, దానికి మీరు మెయిల్ చేస్తే మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసే, కాకపోతే మీకు కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి ఫర్దర్గా కాంట్రాక్ట్ బేసిస్లో వచ్చినా కూడా మీకు ఛాన్స్ ఉంటుంది. అండ్ మీకు ఇది అడ్వాంటేజ్ అవుతుందన్నమాట ఫర్దర్ జాబ్స్కి కూడా. మీకు తక్కువ పోస్టులు ఉన్నా కూడా, మీరు తక్కువ పోస్టులే ఉన్నా కూడా పోటీ అయితే తక్కువే ఉంటుందండి. సో ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా అప్లై చేయాలి అంటే నేను చూపిస్తాను. ఇక్కడ మనం అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ చేసేటప్పుడు సైట్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ advertisement and click here for apply online అని ఉంది కదా, అది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మీకు BIS account login ఇలా వస్తుందన్నమాట. మనకి అకౌంట్ లేదు కాబట్టి క్రియేట్ your BIS account అది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. గెస్టా ఎంప్లాయీనా, మనం ఎంప్లాయీ కాదు కాబట్టి గెస్టే. ఇక్కడ salutation Mrs or Miss, Mister or Miss అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ నేమ్, ఈమెయిల్, మొబైల్ నెంబర్ ఇవ్వండి. వెరిఫికేషన్ కోడ్ ఇక్కడ ఏదైతే ఉందో అది టైప్ చేయండి. సబ్మిట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. సో మీది అకౌంట్ అయితే క్రియేట్ అవుతుందన్నమాట. ఆ క్రియేట్ అయిన దానిలోంచి మళ్ళీ మీరు లాగిన్ అయ్యి దీనికి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి అప్లై చేయాల్సి ఉంటుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుందండి. ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 25th మే వరకు కూడా టైం ఉందండి. యంగ్ ప్రొఫెషన్స్కి వాళ్ళు ఛాన్స్ ఇస్తున్నారు.
కాబట్టి ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆపర్చునిటీ కాబట్టి మనకి 2 ఇయర్స్ కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోయినా కూడా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ నెక్స్ట్ మీకు పెర్ఫార్మెన్స్ బాగుంటే నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకు ఇస్తారు. లేదు అంటే కనుక మీరు ఫర్దర్గా జాబ్ కోసం వెళ్ళినప్పుడు మీకు ఇది చాలా అడ్వాంటేజ్ అవుతుందన్నమాట.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.